విరిగి నలిగిన మనసుతో నీ దరి చేరితి యేసయ్యా, మధురమైన నీ ప్రేమతో నన్ను నింపుము నా దేవా, నా తుది శ్వాస వరకు దేవా.
అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్యను చేయబడిన అద్భుతాలు తూరు సీదోను పట్టణంలో చేయబడిన యెడల ఆ పట్టణంలో వారు పూర్వమే గోనెబట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనసు పొందియుందురు. ఈ యొక్క తూరు సీదోను ఈ యొక్క పట్టణం ఎక్కడ కనిపిస్తుంది అంటే యెహెజ్కేలు గ్రంథంలో 26వ అధ్యాయంలో మీరు తర్వాత చదువుకోండి. ఈ యొక్క పట్టణం గురించి అక్కడ ఉంటది. ఈ యొక్క పట్టణం గురించి యెహెజ్కేలు గారు ప్రవచిస్తారు. ఆ ప్రవచించేసి ఆ పట్టణాన్ని ఏంటంటే శాపవచనాలు పలికేస్తాడు. శాపం అంటే శాపం వస్తుంది ఆ పట్టణం మీద, అంత వాళ్ళు చేసి మారు మనసు పొందలేని వాళ్ళ యొక్క జీవితాలను బట్టి అక్కడ ఏంటంటే పాపం వచ్చేసి ఆ యొక్క పట్టణం మొత్తం ఏంటంటే పాడైపోతుంది. ఒకవేళ ఆ పట్టణంలో ఏంటిది, ఆ పట్టణంలో శాపవచనాలే పలికారు, కానీ అక్కడ ఎక్కువగా అద్భుతాలు చేయలేదు, అక్కడ ఎక్కువగా ఏంటంటే సువార్త అనేది ప్రకటించబడలేదు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, ఒకవేళ అంటే ఆ పట్టణాన్ని నేను శాపవచనాలు అంటే యెహెజ్కేలు ద్వారా పలికించేసి ఆ పట్టణాన్ని నేను నాశనం చేశాను, కానీ మీ మధ్యలో చేసినటువంటి ఆ కార్యాలు, మీ మధ్యలో ఇప్పుడు ఏవైతే నేను అద్భుతాలు చేస్తున్నానో ఈ యొక్క అద్భుతాలన్నీ కూడా ఆ పట్టణంలో చేసి ఉంటే, ఆ కాలంలో నేను ఆ యొక్క యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఆ యొక్క పట్టణంలో ఈ యొక్క అద్భుతాలన్నీ మీ మధ్యలో చేసినటువంటి అద్భుతాలన్నీ ఒకవేళ ఆ పట్టణంలో చేసి ఉంటే ఆ పట్టణంలో వారు ముందే ఏం చేస్తారు, గోనెపట్ట దేనికి సూచన అంటే పశ్చాత్తాపానికి, వాళ్ళు చేసినటువంటి పాపాన్ని ఒప్పుకోవడం కొరకు వాళ్ళు గోనెపట్ట కట్టుకొని బూడిద మీద చల్లుకుంటూ బాగా ఏడ్చుకుంటూ ప్రార్థన చేసేవాళ్ళు. దేవుణ్ణి అంటే క్షమాపణ కోరుకునేవాళ్ళు దేవుని సన్నిధిలో. ఒకవేళ మీ మధ్యలో చనిపోయిన వారిని అక్కడ లేపు ఉంటే, మీ మధ్యలో చేసినటువంటి కుష్టు వ్యాధులను, భయంకరమైన వ్యాధులను మీ మధ్యలో నేను ఎలానైతే స్వస్థపరిచానో ఇదే కార్యాలు ఒకవేళ తూరు సీదోను పట్టణంలో అక్కడ చేసి ఉంటే అక్కడ ఆ పట్టణ ప్రజలందరూ కూడా ఎప్పుడో మారు మనసు పొందేవాళ్ళు. మీ పట్టణం కంటే మీకంటే వాళ్ళు బెటర్ అనే విధంగా దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఎందుకు వీళ్ళ హృదయాలు ఇంత కఠినమైపోయాయి? దేవుడు అన్ని కార్యాలు చేసినా కూడా ఎందుకు వీళ్ళు ఇంత ఘోరంగా మారిపోయారు అని అంటే ఒకటే అండి, అద్భుతాల కొరకే దేవుని సన్నిధికి వస్తే అద్భుతాలు జరగకపోతే దేవుని వదిలిపెట్టే అవకాశం ఉంది. లేకపోతే అద్భుతాలు జరగకుంటే విశ్వాసం నుండి తొలగిపోతే అసలు మనం నిరీక్షించాల్సింది దేనికోసం అంటే దేవుని యొక్క నీతిని, ఆయన యొక్క రాజ్యం కొరకు మనం నిరీక్షించాలి. ఈ లోకంలో మనకి ఏదో 22వ వచనం కూడా చూడండి. విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణంలో వారి గతి ఓర్వదగినదే ఉండునని మీతో చెప్పుచున్నాను. ఆ యొక్క విమర్శ దినాన ఎవరెవరు ఉంటారు? ఎక్కడైతే యేసుక్రీస్తు సువార్త ప్రకటించాడో ఆ యొక్క పట్టణస్థులు, తూరు సీదోను పట్టణం వాళ్ళు, ఇంకెవరు కపెర్నహూములో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏంటిది, ఆ పట్టణస్థులు ఈ పట్టణస్థులు మనందరం కూడా ఏంటిది, ఒకానొక రోజు దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు అక్కడ ఏంటిది, దేవుడు తీర్పు తీర్చేటప్పుడు ఈ యొక్క తూరు సీదోను పట్టణాలనైనా నేను క్షమిస్తాను కానీ మిమ్మల్ని క్షమించను. అంటే క్షమించనంటే ఇంకో తీర్పు ఎంత ఘోరంగా ఉంటుంది, ఆ తీర్పు ఎంత భయంకరంగా ఉంటుంది అనేసి మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? 22వ వచనం మరలా ఒకసారి చూడండి. విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణంలో వారి గతి ఓర్వదగినదై ఉండని మీతో చెప్పుచున్నాను. కపెర్నహూమా ఆకాశం మట్టుకు హెచ్చింపబడెదవా, నీవు పాతాళము వరకు దిగిపోయెదవు. నీలో చేయబడిన అద్భుతాలు సొదొమలో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలిచి ఉండును. విమర్శ దినమందు నీ గతి కంటే సొదొమ దేశం వారి గతి ఓర్వదగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను. కపెర్నహూములో కూడా దేవుడు ఏమైనా తక్కువ చేశారంటే ఏం తక్కువ చేయలే. అక్కడ కూడా మనకి మార్కు సువార్తలో కనిపిస్తుంది. 2వ అధ్యాయం 1వ వచనం నుండి చదవండి ఎవరైనా. మార్కు సువార్త 2వ అధ్యాయము 1వ వచనం నుండి ఫాస్ట్గా చదవండి.
కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని విని.
మ్యూట్లో పెట్టేసుకోండి. కపెర్నహూములో కూడా ఏంటంటే దేవుడు చాలా అద్భుతాలు చేశాడు. పక్షవాయువు గల వారిని తీసుకొస్తే వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళు చూస్తుండగానే నీ పరుపెత్తుకొని నువ్వు నడువు అని వెంటనే అనగానే, యేసుక్రీస్తు అనగానే వెంటనే అతను లేచి నడిచాడు. ఆ అంటే కళ్ళ ద్వారా చూశారు వాళ్ళు. అంటే దేవుడు చేస్తున్నటువంటి ఆ అద్భుతాలను కనులారా చూసినటువంటి ఆ యొక్క కపెర్నహూములో ఉన్నటువంటి ఆ యొక్క ప్రజల స్థితి కూడా ఎలా ఉంది అని అంటే మారు మనసు పొందలేనటువంటి స్థితిలో ఉంది. అందుకే దేవుడు వాళ్ళ గురించి ఏమంటున్నాడంటే మరలా ఒకసారి 23వ వచనం నుండి చూడండి. కపెర్నహూమా ఆకాశము మట్టునకు హెచ్చింపబడెదవా, నీవు పాతాళమును వరకు దిగిపోయెదవు. నీలో చేయబడిన అద్భుతములు సొదొమలో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలిచి ఉండు. నీ యొక్క అంటే నీ ముందే అంటే నీ యొక్క పట్టణంలోనే నేను చాలా కార్యాలు చేశాను కదా. పక్షవాయువు గల వారిని లేచి నడవనగానే నడిచారు. ఇంకా చనిపోయిన వారిని లేపని చాలా అద్భుతాలు నీ యొక్క పట్టణంలో కూడా నేను చాలా అద్భుతాలు చేశాను కదా. అన్ని అద్భుతాలు ఒకవేళ ఆ సొదొమలో చేసిన ఎడల అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలైనా రక్షించబడేవాళ్ళు. నీ అనవసరంగా నేను ఏంటంటే నీ దగ్గర చేశాను, నీ దగ్గర చేసినా కూడా నీలో ఎంత మాత్రం కూడా చూసి కూడా నీలో మారు మనసు అనేది వస్తలేదు. నీ యొక్క మనసు మారట్లేదు. నువ్వు కాళ్ళు కాళ్ళు అంటే నీకు కాళ్ళని ఇవ్వగానే ఆ కాళ్ళు రాగానే వెంటనే నువ్వేం చేస్తున్నావు? కాళ్ళు రాగానే వెంటనే ఇంకా నా పని ఎక్కడ అంటే నేను ఇన్ని రోజులు మిస్ అయ్యాను కదా, నా ఊరిని మిస్ అయ్యాను, లేకపోతే నా ప్రాంతాన్ని మిస్ అయ్యాను, నా యొక్క బంధువులను మిస్ అయ్యాను, నా యొక్క వర్క్స్ అన్ని కూడా నేను మిస్ అయ్యాను అనేసి నువ్వేం చేస్తున్నావు? నీకు కాళ్ళని ఇయ్యగానే దేవుడు ఎవరిచ్చారు కాళ్ళు? దేవుడిచ్చాడు. దేవుడు కాళ్ళని ఇవ్వగానే వెంటనే నీ సొంత నీ యొక్క వర్క్స్ నువ్వు వద్దు అంటే వెతుక్కుంటూ వెళ్ళావు. కానీ నువ్వు అంటే ఏ రోజైనా నీలో అంటే నీకు కాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ కాళ్ళను నువ్వు దేవుని కోసం ఉపయోగించావా?
మారు మనసు అంటే ఇదే. దేవుడు కాళ్ళు లేని వాళ్ళకు కాళ్ళని ఇచ్చినప్పుడు నువ్వు పని చేసుకొని ఈ లోకంలో నువ్వు నీ కుటుంబాన్ని నీ ఫ్యామిలీని చూసుకుంటూ బ్రతకడమని కాదు, చూసుకోవాలి, చూసుకోకూడదని చెప్పట్లే. కానీ నీకు ఇచ్చిన దాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మంది కుష్టి వ్యాధులను దేవుడు స్వస్థపరిస్తే తిరిగి వచ్చి ఒక్కరే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. అంటే మరి వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? వాళ్ళ జీవితంలో కూడా కార్యం జరిగింది కదా, మరి వాళ్ళు ఎందుకు అంత తొందర మర్చిపోయారా దేవుణ్ణి? అంత అంటే అంత అది ఒక్క నిమిషంలో జరిగినటువంటి ఆ కార్యమును అసలు అన్ని సంవత్సరాల నుండి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు కదా. మరి అన్ని సంవత్సరాల నుండి బాధపడుతున్నప్పుడు దేవుడు ఒక నిమిషంలో వారిని స్వస్థపరిచినప్పుడు వాళ్ళు ఎందుకు అంత తొందరగా మర్చిపోగలిగారు అని అంటే మారు మనసుకు అద్భుతాలకి సంబంధము లేదు. కాకపోతే దేవుడు ఆ కాలంలో అద్భుతాలు ఎందుకు చేశాడు అని అంటే మొదటగా దేవుడు అద్భుతాలను సూచక్రియలను, దేవుడు చేసినట్టు సూచక్రియలు చాలా అద్భుతాలు చాలా ఉన్నాయి. రాయడం కోసం ఈ బుక్ సరిపోదు, కాకపోతే కొన్ని కొన్ని రాయించాడు. అద్భుతాలను సూచక్రియల ద్వారా ఫస్ట్ తనను తాను తన యొక్క దైవత్వాన్ని, దాని యొక్క ఆయన యొక్క శక్తిని ప్రజలు తెలుసుకోవడం కొరకు దేవుడు మొదటగా అద్భుతాలను ఆశ్చర్యకార్యాలను చేశాడు. కానీ వాటి కోసమే ప్రజలు దేవుని దగ్గరకు వస్తున్నారు, వాటి కోసమే వాళ్ళు క్రీస్తుని అంగీకరిస్తున్నారు, వాటి కోసమే వాళ్ళు క్రీస్తు దగ్గరకు వస్తున్నారు అన్నటువంటి విషయము వాళ్ళకు అర్థం కావట్లేదు. కాకపోతే దేవుడు వాళ్ళ నుండి ఏం కోరుకుంటున్నాడు? వాళ్ళ నుండి దేవుడు కోరుకునేది ఏంటంటే మారు మనసు. రోమా పత్రికలో ఒక మాట ఉంటుంది, చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 18వ వచనం చదవండి ఎవరైనా. రోమా పత్రిక 15వ అధ్యాయము 18వ వచనం చదవండి ఎవరైనా. అనగా అన్యజనులు విధేయులగునట్లు వాక్యము చేతను. ఏంటిది ఇక్కడ అన్యజనులు విధేయత? క్రీస్తు కోరుకునేది ఏంటిదంటే ఒక మనిషి నుండి ఒక మనిషికి దేవుడు ఒక కార్య క్రియలు అంటే క్రియల చేతను, గుర్తుల బలము చేతను, మహత్కార్యముల చేతను, ఇవన్నీ ఎందుకు చేశారంటే వాళ్ళలో విధేయత రావడం కొరకు. అంటే ఇకనైనా వాళ్ళు ఏంటంటే వాళ్ళలో మారు మనసు రావడం కొరకు, వాళ్ళలో విధేయత, దేవునికి ఇంకనైనా విధేయత చూపిస్తారా అనేసి దేవుడు ఏంటంటే వాళ్ళ యొక్క అంటే ఆ యొక్క ప్రాంతాల్లో చాలా గొప్ప కార్యాలు చేశాడు. కానీ వాళ్ళు ఏం చేశారు? చేసినప్పుడు దేవునికి కేకలు వేశారు. చేసినప్పుడు అద్భుతాలను బట్టి దేవుని ఆహా గొప్పవాడు గొప్పవాడు అనేసి దేవునికి బాగా స్తుతించారు. కానీ వెంటనే మరలా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ పాపాన్ని విడిచిపెట్టలేదు. దేవుడు కోరుకునేది ఏంటంటే పాపాన్ని విడిచిపెట్టడం దేవునికి కావాలి. మారు మనసు ఇక్కడ అద్భుతాలు ఓన్లీ అద్భుతాల కొరకే దేవుని దగ్గరకు వస్తే అద్భుతాలే కావాలని దేవుని దగ్గరికి రావాల్సినటువంటి అవసరం లేదండి. ఒక రోగం తగ్గాలంటే హాస్పిటల్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా సమస్య పోవాలని జరుగుతుంది అని మనం క్రీస్తు దగ్గరికి వస్తే క్రీస్తు దగ్గర రావాల్సినటువంటి అవసరము లేదు. అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. మరలా ఒకసారి చూడండి, 21వ వచనం నుండి చదవండి ఎవరైనా. 21వ వచనం. వ్యక్తిని మనుషులు లేపగలరా?
లేపలేరు. కానీ ఆయన లేపుతున్నాడు. ఇప్పుడు ఎన్ని రోజుల నుండి మంచాన పడినటువంటి వ్యక్తిని మనుషులు లేపగలరంటే లేపలేరు. కానీ ఆయన లేపుతున్నాడు. అయినా కూడా వాళ్ళు ఏంటంటే అంటే ఇది ఈ కార్యాలు ఎవరు చేస్తారు అంటే ఒక చనిపోయినటువంటి వ్యక్తిని లేపడం ఎవరి వల్ల సాధ్యమవుతుంది? అది దేవుని శక్తి వల్లనే సాధ్యమవుతుంది. ఇది మనుషుల శక్తి వల్ల సాధ్యం కాదన్నటువంటి అవగాహన వల్ల ఎంత మాత్రం కూడా వస్తలేదు. కానీ ఈ సందర్భంలో చూస్తే ఆ యొక్క దయ్యం, ఆ యొక్క వ్యక్తిలో ఉన్నటువంటి ఆ దయ్యం గుర్తిస్తుంది, ఈయన దైవ కుమారుడు, ఆయన అంటే ఆయన దేవుడు అనేసి ఆయన గుర్తించి, అయ్యా మాకు సమయం అంటే సమయం ఉందిగా, ఇంకా ఇప్పుడే ఎందుకు మా దగ్గరకు వచ్చేసి మమ్మల్ని హింసించడం కోసం వస్తావని అవి వెంటనే పలుకుతాయి. అక్కడ ఆ దయ్యాన్ని ఆ యొక్క మనిషిలో నుండి ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టిన తర్వాత ఆ మనుషుడు దేవుని కృతజ్ఞతగా ఏంటంటే, ప్రభా నేను అంటే నువ్వు నా అంటే నన్ను ఒక దయ్యం పెట్టినటువంటి వ్యక్తిని నన్ను నీవు స్వస్థపరిచావు కదా ప్రభా, నేను నీతోను వస్తాను, నిన్ను వెంబడిస్తాను అనేసి ఆ మనుషుడు అడిగితే దేవుడు ఏమంటాడో తెలుసా? అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలు అంగీకరించరు, ఇతన్ని యేసుక్రీస్తును అంగీకరించరు. అంగీకరించకపోతే ఆ యొక్క ఏ పట్టణంలోనైతే నీకు స్వస్థత జరిగిందో నువ్వు నాతో రావడం కాదు, ఏ పట్టణంలోనైతే నీకు స్వస్థత జరిగిందో ఆ పట్టణంలోనే ఉండు, నువ్వు ఉండేసి నువ్వు సువార్తను ప్రకటించు అనేసి అక్కడ ఒక సేవకుడిగా తయారు చేసి అక్కడ పెట్టేసి యేసుక్రీస్తు వెళ్తాడు. అంటే మన నుండి అంటే దేవుడు మన నుండి కోరుకునేది కూడా అంతే. ఏంటంటే ఒక అద్భుతము జరిగిందంటే ఆ అద్భుతము నుండోని మనము దేవుని కోసం జీవించాలి. ఒక అద్భుతం అంటే మన జీవితంలో ఒక అనారోగ్య పరిస్థితి కానీ ఏ అద్భుతం జరిగినా కూడా దానికి ప్రతిగా మనము చూపించేది దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పుడు చాలా అద్భుతాలు జరిగాయి. ఆ అద్భుతాలు జరిగిన వెంటనే వాళ్ళు వెళ్ళేసి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. దేవుడు అది కోరుకోవట్లేదు. మన అద్భుతం ఏదైనా మన జీవితంలో జరిగింది అని అంటే దానికి దేవునికి మనం ఏం చేయాలంటే కృతజ్ఞత కలిగి ఉండాలి అనేది దేవుడు మన నుండి కోరుకుంటున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ప్రజలందరూ కూడా చాలా అద్భుతాలు, ఈ యొక్క తూరు సీదోను పట్టణం వాళ్ళందరూ కూడా ఏంటిది చాలా అద్భుతాలను వాళ్ళు చూశారు. కానీ వాళ్ళలో ఏమి లేదంటే మారు మనసు లేదు, వాళ్ళ యొక్క నిర్జీవ క్రియలను వాళ్ళు వదిలిపెట్టలేదు. అద్భుతాలు చూశారు, కాళ్ళు లేని వాళ్ళు నడిచారు, మూగ వాళ్ళు మాట్లాడారు. కానీ ఆ మాట్లాడారు కానీ ఆ మాటల్లో ఆ యొక్క మరలా అంటే మరలా ఆ యొక్క నోటి ద్వారా పాపపు మాటలను రాకుండా వాళ్ళు కాపాడుకోలేదు. చూడగలిగారు కానీ అద్భుతాన్ని వాళ్ళు పొందుకున్నారు శారీరకంగా, కానీ ఆ పాపాన్ని చూడకుండా వాళ్ళు ఏంటంటే మానుకోలేదు. అది దేవునికి చాలా కోపం వస్తుంది అన్నమాట.